Hello everyone, ఇవాళ నేను తెలంగాణ స్పెషల్ బాగర rice ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ చాలా ఈజీ అండ్ యమ్మీ అనమాట. ఎస్పెషల్లీ నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నప్పుడు ఎక్కువగా ఈ రైస్ చేసుకుంటూ ఉంటారు. నేను కూడా నా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. బాస్మతి రైస్ని ఇలా త్రీ గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ని వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ కడిగి పక్కన ఉంచుకోండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని చూపిస్తున్నాను. లవంగాలు, పట్నా లవంగాలు, షాజీరా, బిర్యానీ ఆకు, అన్నీ, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, మింట్ లీవ్స్ ఇవన్నీ వేసుకోవాలన్నమాట. నేనైతే దీన్ని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే కడాయిలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్లో ఇలా ఆయిల్ కొద్దిగా గీ వేసుకోవాలన్నమాట. ఇందాక చూపించాను కదా, బిర్యానీ ఆకు, లవంగాలు, పట్ట, అన్ని మసాలాలన్నీ, బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి అవి ఒక నిమిషం వేయించుకున్నాక చిటపడలా చిటపట అని సౌండ్ వస్తుంది కదా, ఆ తర్వాత ఇవి వేసుకోవాలన్నమాట. ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే దానికి ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది నేను తీసుకున్న రైస్కి. మీరు ఎక్కువ రైస్ తీసుకుంటే డబుల్ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. తగినంత సాల్ట్ వేసుకొని ఇలా వేయించేసుకోవాలన్నమాట. సింపుల్ అండ్ ఈజీ అనమాట ఈ బగారా రైస్ అనేది. టేస్ట్కి కానీ ఫ్లేవర్కి కానీ ఏమాత్రం తగ్గకుండా అందరికీ నచ్చేలా ఉంటుంది ఇది. Especially non veg rices, non veg కర్రీస్కి అయితే ఈ రైస్ బాగా సూట్ అవుతుందనే చెప్పచ్చు. చాలా బాగుంటుందండి. మీరు వన్స్ ఒకసారి ట్రై చేయండి. ఇలా కొద్దిగా చూపించాను కదా కొత్తిమీర, పుదీనాని ఇలా కొంచెం తరిగి వేసేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా అయితే ఇవి మగ్గిపోయాయి కదా, ఇప్పుడు రైస్ యాడ్ చేసేసుకోవాలి. బాస్మతి రైస్ నేను త్రీ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నానండి. వాటిని ఒక టూ మినిట్స్ ఇలా స్లోగా కదిలిచ్చి వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడే వేయించుకోవాలి. ఎక్కువగా అలా వేయించుకున్న బాస్మతి రైస్ని అనేది విరిగిపోతుంది అనమాట. ఇలా స్మూత్గా హ్యాండిల్ చేయండి. చాలా బాగుంటుందండి ఈ రైస్. చాలా అంటే చాలా టేస్టీగా, యమ్మీగా ఉంటుంది. Simple and easy way. నేనైతే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్, ఇప్పుడు వన్కి వన్ is to two వేస్తాం కదా, కాదు వన్ అండ్ హాఫ్ వేసుకోండి. పర్ఫెక్ట్గా కుక్కర్లో కూడా పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. వన్స్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాక మనం ఏం చేస్తాం మామూలుగా అయితే ఒక టూ మినిట్స్ ఇలా టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసం చాలా మసాలాలు ఎక్కువ ఎక్కువగా వేసేస్తుంటారు కదా, దీనికైతే ఏం అవసరం లేదు. మనం కుష్కా కానీ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాం కదా, బగారా రైస్ ఇంతేనండి. ఇంత సింపుల్గా అయిపోయిందో చూసారు కదా. ఇంకా లిడ్ పెట్టేసుకోవడమే. ఒక త్రీ విజిల్స్ రానిచ్చారంటే రైస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో చూస్తున్నారు కదా, పొడి పొడిగా చాలా బాగుంటుంది ఈ రైస్, టేస్ట్లో అద్దరిపోతుంది అనమాట. వన్స్ ఒక్క ఇంకా కొద్దిగా మీరు యాడ్ చేసుకోవాలి అనుకుంటే గీ యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చికెన్కి ఈ కర్రీ ఈ రైస్ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. సూపర్గా ఉంది. వన్స్ ఒకసారి కూడా మీరు ట్రై చేయండి. Thank you for watching.